సంక్రాంతి సందర్భంగా కనుమ పండుగను పురస్కరించుకొని అర్చకులు వారితో గోశాలలో ఆవుకు దూడకు గోపూజ చేసి అక్కడున్న పశువులకు అరటిపండ్లు, బెల్లం, చెరుకు గడ్డలను, చెరుకు ఆకులను నోటికి అందించి తీపి చేసిన మాజీ ఆలయ చైర్మన్ బాణా నాగేశ్వర్ రెడ్డి. అనంతపురం జిల్లా తాడిపత్రి ఆవుల తిప్పేపల్లి గ్రామం దగ్గరలో రమణ మహర్షి ఆశ్రమంలో సంక్రాంతి సందర్భంగా కనుమ పండుగని పురస్కరించుకొని మాజీ ఆలయ చైర్మన్ బాణా నాగేశ్వర్ రెడ్డి కుటుంబ సమేతంగా కనుమ పూజా కార్యక్రమంలో భాగంగా గోశాలలో గోమాతలకు అర్చకులు వారితో ఆవు దూడకు పవిత్ర జలాలతో కాలి గెట్టెలకు కడిగి శుద్ధి చేసి నూతన వస్త్రాలు పూలమాల వేసి అర్చకుల వేద మంత్రాల మధ్య పూజ చేయడం జరిగింది. అనంతరం గోశాలలో గోవులకు పశువులకు అరటిపండ్లు, బెల్లం, చెరుకు గడ్డలను, చెరుకు ఆకులను నోటికి అందించి నోరును తీపి చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నూతన ఆలోచనతో ఆచరించి సహృదయంతో ముందుకు రావడం అర్చకులు వారికి మిక్కిలి సంతోషంతో మాజీ ఆలయ చైర్మన్ బాణ నాగేశ్వరరెడ్డి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరిపించడానికి ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ ఆ దంపతులకు శేష వస్త్రాన్ని కప్పి ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు.